నమస్తే, welcome to Suman TV. Satellite ఛానల్స్కి ధీటుగా బ్రేకింగ్ న్యూస్ని బ్రేక్ చేయడంలో Suman Tv ఆల్వేస్ ముందుంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే మొన్న బాలశౌరి గారి విషయం కావచ్చు, జోగయ్య గారి విషయం కావచ్చు, అంబటి గారి విషయం కావచ్చు, janasenani pawan kalyan గారిని కలవబోతున్నారు, జనసేనలో చేరే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా Suman Tv బ్రేక్ చేసింది. సో మరొక బ్రేకింగ్ న్యూస్తో ఇప్పుడు మీ ముందున్నాను. దాన్ని రివీల్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి చందు శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
శ్రీనివాస్ గారు, రైట్, Suman Tv బ్రేకింగ్ న్యూస్ని బ్రేక్ చేయడంలో ఎప్పుడు ముందుంటుంది. చాలా విషయాలు దానికి ఎగ్జాంపుల్స్గా కూడా ఉన్నాయి. మొన్నటికి మొన్న అంబటి గారు కావచ్చు, జోగే గారి విషయం కావచ్చు, రైట్, బాలశౌరి గారి విషయం కావచ్చు. అయితే ఇప్పుడు ఒక సరికొత్త సమాచారం నా వరకు అయితే వచ్చిందండి, అది మీ వరకు వచ్చిందనే నేను అనుకుంటున్నాను. సో మీరు బ్రేక్ చేస్తారా, నన్ను బ్రేక్ చేయమంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్
డెఫినెట్గా నేను చేయమన్నా చేస్తా, మీరు మీ దృష్టికి వచ్చిన అంశాన్ని మీరు చెప్పండి. చెప్పండి.
ఓకే, ఈ రోజు రేపో ముద్రగడ గారు Pawan Kalyan గారిని కలవబోతున్నారు అంటూ ఒక వార్త అయితే నడుస్తోంది. బట్ నా వరకు వచ్చిన సమాచారం కాస్త టర్న్ తీసుకుని బీజేపీ వైపు ముద్రగడ గారు చూస్తున్నారు. అండ్ బీజేపీ ఒక అత్యంత కీలకమైన పదవిని ముద్రగడ గారికి కట్టబెట్టబోతుంది అంటూ మా వరకు వచ్చిన సమాచారం. వార్త వాస్తవమేనా?
డెఫినెట్గా మీకు ఇచ్చిన బ్రేకింగ్లో నా వంతు కూడా పాత్ర ఉన్నందుకు నేను కూడా సంతోషపడుతున్నా. ఎందుకంటే మీరన్నట్టు Suman Tv దేనికంటే ఇప్పుడు డిజిటల్ మీడియాలో ఇండియాలో నెంబర్ 1 ఛానల్. ఎప్పటికప్పుడు ప్రజలు వాస్తవానికి దగ్గరగా న్యూస్ ఇవ్వటంలో మీరు ముందుంటారు.
రైట్, శాటిలైట్ కన్నా ముందే బ్రేక్ చేస్తున్నాం మనం.
అదేవిధంగా మీరు డెఫినెట్గా అవును, ఆ ఛానల్ కొన్ని మేమే అనుకునే సమయంలో మీరు మరింత ముందుకి సమాచారాన్ని ప్రజలకు చేరవేయటంలో ముందున్నారు. అందులో అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
Thank you.
ఇకపోతే మీరన్నట్టు చాలామంది అనుకుంటున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా, ఉభయ రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు అనుకుంటున్నారు ముద్రగడ గారిని పవన్ గారు ఈరోజు రేపు కలుస్తున్నారు అనేది. అది కలవట్లేదనేది వాస్తవం. మీకు సంబంధించిన అదేదైతే న్యూస్ ఉందో బీజేపీ వాళ్ళ ప్రయత్నం జరుగుతుందన్నమాట కూడా వాస్తవం. ఈరోజు రేపు అది కూడా జరుగుతుంది. ఆయన్ని ఒక మంచి ప్రముఖ పాత్రలో రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఆయన్ని పెట్టడానికి డెఫినెట్గా అది కూడా నేనే చెప్తాను.
Okay, అత్యంత కీలకమైన పదవి చెప్పేనా? మీరు చెప్పండి. రైట్, చెప్పండి, అవకాశం మీకు ఇచ్చాను, చెప్పండి.
అదే ముద్రగడ గారు అత్యంత కీలకమైన పదవి అంటే ఆయన చూడని పదవి లేదు. మంత్రిగా చేశాడు, ఎంపీగా చేశాడు, అన్ని పార్టీలు కూడా ఆయనకు సన్నిహిత సంబంధం. ఒక ఉద్యమ నేతగా తనకంటూ రాష్ట్రంలో ఒక మంచి పేరుంది. ఆయన్ని బీజేపీ వాళ్ళు సరైన సమున్నత స్థానం ఇచ్చేసేసి ఆ సామాజిక వర్గాన్ని ఆ పార్టీ వైపు మరల్చుకోవడానికి ఫ్యూచర్ ఆలోచించి ముందుకు తీసుకొస్తున్నాడు అనేది తెలుస్తుంది. అది
ముఖ్యంగా ఇక్కడ మనం ముద్రగడ గారిని చూసినట్లయితే, అంటే ఒక పార్టీలో ఉన్నప్పటికీ ఆయన అన్ని పార్టీ నేతలతోనూ మంచి సత్సంబంధాలు నడిపిన వ్యక్తి, అంటే మంచి పేరున్న వ్యక్తి.
అవును,
సో అటువంటి ముద్రగడ గారికి బీజేపీ ఈ పదవి ఇవ్వడం మంచి విషయమే, మంచి పరిణామమే అనేది కొంతమంది అభిప్రాయం.
డెఫినెట్గా ఆ పదవి ఏదో గవర్నర్ పదవి ఇస్తున్నారని చెప్పి మనకు తెలుస్తుంది.
రైట్ రైట్
డెఫినెట్గా అదే ఇస్తే కనుక ఒక మంచి ఇది బీజేపీ ఒక అవకాశాన్ని ప్రతి సమాజ వర్గంలో, ఇక్కడ బీహార్ చూడండి, ఒక బీసీ సమాజ వర్గం చెందిన వ్యక్తి భారతరత్న ఇచ్చే ఇతనికి ఇక్కడ నితీష్ కుమార్ కూడా టర్న్ అయిపోయి బయటకు వచ్చేస్తున్నాడు. అంటే ఏది చేయాలన్న ఒక సోషల్ ఈక్వేషన్స్లో బీజేపీ ముందుంటుంది. మొన్న మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఎలక్షన్స్లో కూడా అలా చూసి చూడండి, ఆ విధంగా చేశారు. దాంట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి కూడా అండి సోము వీర్రాజు కావచ్చు, కన్నా కావచ్చు, అతి పెద్ద సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో 25% వరకు కాపులు. వాళ్ళకి ముందు పెట్టి రాజ్యాధికారం వద్దామని చెప్పి అనుకున్నారు. వాళ్ళ వల్ల కాల ఇద్దరు కూడా చేయలేపారు. ఆ తర్వాత పురంధేశ్వరి గారు వచ్చారు. కానీ ఇప్పుడు వాళ్ళకున్న బీజేపీకి ఉన్న ఏకైక మార్గం ఏంటి? Pawan Kalyan గారు. ఆయనకు వెనుకున్న అతిపెద్ద సామాజిక వర్గంతో పాటు బడుగు బలహీన వర్గాలు, 89% సప్రెస్ గ్రూప్స్, ఆయన ముందుండి బీజేపీ ఎదగాలనేది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామం. అదేవిధంగా తెలంగాణలో కూడా మనం చూసాం, మన పొత్తులో ఉన్నాం. ఈ తెలంగాణలో మున్నూరు కాపు సామాజిక వర్గం చెందిన సంజయ్ని ఆ బాధ్యత అప్పచెప్పి 100% ప్రూవ్ చేసుకున్నాడు ఇక్కడ. కానీ కాలక్రమంలో ఆయన ఎందుకో మరి ఆయన మార్చారు తప్పితే, కానీ బీజేపీ మరింత ముందు తీసుకెళ్తానికి ఆయన కృషి చేశాడు. కాకపోతే బీజేపీ చూస్తుంది వాళ్ళ వ్యూహాలు ఎవరికి అర్థం కావు చివరి వరకు కూడా. చాలామంది అనుకుంటున్నారు రేపు మాపో Pawan Kalyan గారు కలుస్తున్నారు. దానికంటే ముందు ఒక స్టెప్ ముందేసి బీజేపీలో ఆయనకున్న ప్రాధాన్యత రీత్యా ఫ్యూచర్ ఆలోచించి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎదుగుదల క్రమంలో ఒకవైపు Pawan Kalyan గారిని ముందు పెట్టి ఆయన సీఎంగా చూడాలని బీజేపీ కోరుకుంటుంది. రేపు మాపో టీడీపీని కూడా పవన్ ద్వారా ఎన్డీఏలో కలుపుకుంటున్నారు. అంటే ఏ అవకాశాన్ని వాళ్ళు వదులుకోవట్లా. ఎందుకంటే దక్షిణ భారతదేశం మీద ప్రత్యేక దృష్టి పెట్టారండి. రేపు ఎంపీ ఎలక్షన్స్ 2024 వాళ్ళ కీలకం. మూడోసారి ప్రధానమంత్రి కావాలన్న మోడీ గారు ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోదలుచుకోవట్లా. కాబట్టి ముద్రగడ గారు ఇక్కడున్న రాజకీయాల్లో కట్లో నలుసులాగా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయితే మళ్ళీ అధికార పార్టీ వైసీపీ ఇతన్ని అది చేసుకుంటే ఇదవుద్ది, ఒకవైపు పవన్ గారికి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో అతన్ని బీజేపీ వాళ్ళు గుర్తించి ఆయనకున్న పోరాట పటిమను గుర్తించి గవర్నర్గా ఇప్పుడు కంభంపాటి హరిబాబు ఉన్నాడు, ఆయన ఎట్లానే ఎంపీగా చేసిన విశాఖపట్నం ఆయన కూడా తీసుకెళ్ళి గవర్నర్గా వేస్తారు సిక్కింలో.
రైట్.
అట్లా బండారు దత్తాత్రేయ గారు కావచ్చు, లేకపోతే ఇంద్రసేనారెడ్డి, నల్లూరు ఇంద్రసేనారెడ్డి, ఇట్లాంటి కీలకమైన వ్యక్తులు మొదటి నుంచి ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి బీజేపీ వేరే రాష్ట్రాలకి గవర్నర్గా చేస్తుంది. ఆ అవకాశాన్ని ముద్రగడకు రావటం వాళ్ళు కాపు జాతి యావత్తు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు, ఒక ఉద్యమ నాయకులకి అనేక మందికి స్ఫూర్తిగా ఉన్న ఆ వ్యక్తిని తీసుకోవటం ఒక బీజేపీ ఒక మంచి స్టెప్గా మనం భావించాలి.
యాక్చువల్గా ఇప్పుడు గవర్నర్గా ముద్రగడ గారు వెళ్ళిపోతే సాధారణంగా మనం చూడొచ్చు, అంటే ఏదైతే ఒక లక్ష్యం ఉందో ఆ దిశగా పనిచేయలేరు, వాళ్ళు స్వతంత్రంగా పనిచేయాల్సి ఉంటుంది. అన్ని రాష్ట్రాలలోనూ అంటే వాళ్ళున్న రాష్ట్రంలో అన్ని పార్టీలను కలుపుకుని వెళ్లాల్సిన పరిస్థితి చూస్తూ ఉంటాం. మరి ఏదైతే ఒక ఆశ ఉందో ఆ కాపులకు సంబంధించి, అది మరి ముద్రగడ గారు నెరవేర్చలేకపోవచ్చు కదా.
ఇప్పుడు అంటే మీరు అన్నట్టు కరెక్టే, అది ఇండిపెండెంట్ బాడీ గవర్నర్ అనేది. ఇప్పుడు మనకున్న అథెంటిక్ రిపోర్ట్ ప్రకారం, ఢిల్లీ నుంచి వచ్చే రిపోర్ట్ ప్రకారం బీజేపీ వాళ్ళు ముద్రగడ గారిని మంచి ప్రాధాన్యత గవర్నర్గా చేస్తున్నారు అనేది అది 100% జరుగుద్ది. ఈ రోజు రేపు మిగతా ఛానల్కి తెలుస్తుంది, పక్కన పెట్టండి. ఆయనకి ఏంటంటే ఆయన ఇప్పటివరకు చేసే ఉద్యమ నేతగా కాపులలో ఒక గుర్తింపు అనేది వచ్చింది. ఇప్పుడు అది వైసీపీ వెళ్తే అది చాలా యాంటీ అయింది మొన్న ఈ మధ్య జరిగిన పరిణామాలు ద్వారంపూడి విషయంలో. కానీ ఎప్పుడైతే పవన్ వైపు ఉన్నాడనే దానికి కంప్లీట్గా పాజిటివ్ వచ్చింది ఆయన మీద. అంటే ఒక మచ్చలేని నాయకుడిగా ఆయన ఎమర్జీ అయిన తీరు చూస్తారనమాట. ఆయన చూడండి ఏం లేదు, అందరి కోసం పోరాడాడు కదా. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు 88 సంవత్సరాల వయసులో ఆయన రిజర్వేషన్ కోసం హైకోర్టులో పోరాడుతున్నాడు. రేపు Pawan Kalyan గారు టీడీపీ కనుక వస్తే వాళ్ళ ఒక విధానంలో భాగంగా కాపులకు కావాల్సిన తరతరాల కోరిక రిజర్వేషన్ కూడా తీరుస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెడుతున్నారు. కాబట్టి కాపులకు ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ బాధ్యతను హరిరామ జోగయ్య గారు తీసుకుంటాడు. ఇప్పుడు ముద్రగడ గారు అన్నీ చూశారు కాబట్టి ఇప్పటి వరకు ఆయనకున్న ఇది ఎక్కడ మీరు అన్నట్టు అన్ని పార్టీలకి అందరి వాడిగా ముద్రపడ్డాడు కాబట్టి ఇప్పుడు బీజేపీ ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటుందనేది మనం అనుకోవాలి. ఇదే జరిగితే కనుక ఉభయ రాష్ట్రాల్లో చాలా రాజకీయ పార్టీలకి
ముద్రగడ గారు గవర్నర్ అయిపోయి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతే సో ఏపీలో పరిస్థితులు ఏంటి అంటే ఎటువైపు సంకేతాలు మారే అవకాశం ఉంది?
ఏం పర్లే. ఇప్పుడు ఆయనకి సమున్నత స్థానం బీజేపీ ఇచ్చిందనేది ఆయా సామాజిక వర్గాల్లో కాపుల్లో single largest community in the state of Andhra Pradesh ఆ జాతిలో ఉంటుంది, కాపు, తెలగ, బలిజలు, తూర్పు కాపుల్లో. కాబట్టి మనం గుర్తించి మా సామాజికంగా ఆయా రాజకీయ పార్టీలు కరివేపాకులాగా రాజకీయాల్లో వాడుకుని తప్పితే బీజేపీ ముందుండి ఆ రోజు సోమవీర్రాజు చేసిన, కన్నా లక్ష్మణ్ అధ్యక్షుడిగా చేసిన, ఇప్పుడు పవన్ గారికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నా బీజేపీ మనల్ని గుర్తించింది అనేది ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది, ఆంధ్రాలో ఉంటుంది. కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో రేపు ఎంపీ ఎలక్షన్లో ఇది చాలా కీలకంగా మారిపోతుంది అన్నమాట.
ముఖ్యంగా ఎన్నికల ముందు ఏం చేసినా అది రాజకీయ ఎత్తుగడల కిందే చూస్తూ ఉంటాం. ఇది కూడా అట్లానే మనం చూడొచ్చా?
డెఫినెట్గా ఇప్పుడు ఏ పార్టీలు కూడా రాజకీయ ఎత్తుగడ లేకుండా ముందుకెళ్ళవండి.
బీజేపీ వ్యూహం అనుకోవచ్చా?
అది కాంగ్రెస్ చేసినా, బీజేపీ చేసినా, ఇంకో పార్టీ చేసినా దాంట్లో వాళ్ళ వ్యూహాలు వాళ్ళు ఆ వ్యూహాల్లో భాగంగా పరిణితి చెందని వ్యక్తిని, ప్రజల్లో లేని వ్యక్తిని ఒక అనామకుడిని తీసుకొచ్చి ఆ పోస్టులో పెడితే బాధపడాలి. కానీ ఒక ప్రజానాయకుడికి గుర్తింపు పొందిన వ్యక్తిని, అందరి వాడిగా మన్ననలు పొందే వ్యక్తిని ఊహించిన విధంగా ఈ వ్యక్తికి ప్రాధాన్యత ఇస్తే ఆయన వెనకున్న బలమైన సామాజిక వర్గాల ఉభయ రాష్ట్రాలు మనకు ఉపయోగం అనే కాన్సెప్ట్ బీజేపీలో భావిస్తే అది మంచి పరిణామంగా మనం భావించవచ్చు.
నాకు తెలుసు అంటే ఇలా ఇండిపెండెంట్గా వర్క్ చేయడానికి ముద్రగడ గారు సానుకూలంగా ఉన్నారు అనుకోవచ్చా? అంటే తన పర్సనల్ వాయిస్ వినిపించలేరు ఇక.
డెఫినెట్గా ఉంటాడు, ఇక్కడ అవసరం లేదు. అట్లా అనుకుంటే వెంకయ్యనాయుడు గారు మంత్రిగా ఉన్నాడు, అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చాడు, జాతీయ రాజకీయాల్లో బీజేపీ అధ్యక్షుడిగా తనకంటూ పేరు తెచ్చుకున్నాడు. ఆయన్ని తీసుకెళ్ళి ఉపరాష్ట్రపతి చేశారుగా. మరి ఉపరాష్ట్రపతి కూడా వన్నీ తీసుకొచ్చాడు. నిన్నగాక మొన్న Chiranjeevi గారితో పాటు పద్మవిభూషణ్ కూడా వచ్చింది కదా. ఇంకేం కావాలి జీవితంలో? ఆయన రైతులకి, యూత్కి, మహిళలకి అంకితం చేశాడు ఆయన అవార్డుని కూడా. కాబట్టి అది ఒక పీక్ అనమాట. అత్యున్నతమైన స్థానాలకు వెళ్తారు వాళ్ళు. అది గవర్నర్ కూడా మంచి, ఇప్పుడు హర్యానా రాష్ట్రం చేశాడు, 2 సార్లు హిమాచల్ ప్రదేశ్ చేస్తున్నాడు ఆయన, బండారు దత్తాత్రేయ గారు చాలా కీలకమైన పోస్టులు ఎంపీ చేశాడు, సెంట్రల్ మినిస్టర్ చేశాడు. అటువంటి వ్యక్తి గవర్నర్గా ఇప్పుడు 2 దఫాలుగా చేస్తున్నాడుగా.
రైట్,
వాళ్ళకి మంచిగా పరిపాలిస్తే ఇంకొక రాష్ట్రానికి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు చేసే అవకాశం, రాజ్యాంగబద్ధంగా ఏర్పడే ఆ పోస్టుకి మంచి విలువే ఉంటుంది. ఈక్వల్ టు ముఖ్యమంత్రి కంటే ఎక్కువ కదండి.
అవును.
ముఖ్యమంత్రి కూడా ఆయా రాష్ట్రాలు ప్రమాణ స్వీకారం చేయించేది, చీఫ్ అక్కడ ఉన్న హైకోర్టు జడ్జిలకు ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరైనా కానీ గవర్నరే కదా.
ఒక రకంగా చెప్పండి, బీజేపీ ముద్రగడ గారికి ఇంతవరకు కష్టపడిన దానికి ఒక సముచిత స్థానం కల్పిస్తుందని అనుకోవచ్చు అంటారు.
డెఫినెట్గా 100% కల్పిస్తుంది. ఇది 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 వాస్తవం రూపంలో ఇలా సాయంత్రానికి తెలవచ్చు. ఇది ఒక మంచి పరిణామంగా ఆంధ్ర తెలంగాణ రాజకీయాల్లో ఉండబోతుంది.
Right, thank you so much అండి. Thank you.
Thank you అండి.